వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
దేవుడు అంటున్నాడు, నా తలంపులు మీ తలంపులు ఎప్పుడు కూడా క్రాస్ మ్యాచ్ కావు. हमारी योजना और परमेश्वर का योजना कभी भी जुड़ता ही नहीं. నీ ఐడియాలజీకి దేవుని ఐడియాలజీకి అసలు ఎప్పుడు కూడా పొంతనుండట్లా. ఆయన ఒకటి అనుకుంటే నువ్వు దాన్ని చూసి నువ్వు ఒకటి అనుకుంటున్నావు. ఇది చాలా విడ్డూరమైన విషయం. మీకు ఈ చిన్న విషయాన్ని మీకు పరిచయం చేస్తాను. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 2-3 వచనాలను గట్టిగా చదవండి.
ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులు సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి
లేచి
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారనగా.
ఇప్పుడు వీళ్ళు మోషే అహరోన్లకు అనుకూలంగా మాట్లాడుతారా, వ్యతిరేకంగా మాట్లాడుతారా? వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. వీళ్ళ ఆలోచన అంతా డిఫరెంట్గా ఉంది. అంటే మోషే మంచోడు కాదని వీళ్ళ అభిప్రాయం. ఎంతమంది అటలు? 200, పెద్ద సంఖ్యే కదా. 250 అంటే పంచాయతీసి గెలిచిపోతారు కదా. 250 బీడీలు వచ్చినాయి మీ భాషలో. ఈ 250 మంది మోషేకు విరోధంగా పోగుపడి వీళ్ళ వాదన ఏంది? మోషే ఒక్కడేనా, మేము కూడా పరిశుద్ధులమే. అంటే మోషే మంచోడు కాదు అనేది ఒక పంచాయతీ. పంచాయతీలు అనేది నీ జీవితంలో జరిగితే నీకు అర్థమవుతుంది. నా మీద కూడా పెద్ద పంచాయతీ అయింది, జిల్లా పంచాయతీ ఆఫీస్లో అయింది. అది కూడా పంచాయతీ. ఆ పంచాయతీ కూడా ఏడా జిల్లా పరిషత్ పంచాయతీ ఆఫీసు గెస్తదిలే. అరే అది కామన్. మోషే మీదనే జరిగినప్పుడు మన మీద జరగదా? ఆడ 250 మంది పెద్దలు ఉన్నారు. ఇక పెద్దలందరూ పంచాయతీ పెడతారు.
కనుక ఏ పంచాయతీ పెట్టినా వీళ్ళందరూ 250 మంది మోషేకు విరోధంగా పోగుపడ్డారు. కానీ దేవుడైన ప్రభువు సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో 6వ వచనం,
వారిద్దరు రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవా నాకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాటలాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు.
ఏమంటుండు? నా సేవకుడైన మోషే అట్టివాడు. ఇప్పుడు ఇక్కడ ప్రసంగం మనం స్టార్ట్ చేసుకోవాలి. అట్టివాడు కాడంటే ఎట్టివాడు? మీరు ఈజీగా పక్కకు దుంకుతుర్రు, నాకు తెలుసు. ఇలాంటి హుషారుతనం మీరు చేస్తారన్న దేవుని కూడా తెలుసు, అందుకే పక్కకే రాసిండు. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. అట్టివాడు కాడని దేవుడు అన్నప్పుడు దేవుణ్ణి మనం ప్రశ్న అడగాలి, మరి ఎట్టివాడు ప్రభువా? మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే ప్రశ్న దేవుడు అంటుడు, నా సేవకుడైన మోషే అట్టివాడు, ఎట్టివాడు ప్రభువా అని నువ్వు అడగడం ప్రారంభించినప్పుడు దేవుడు నీకు పర్సనల్గా చెప్తాడు, నా సేవకుడు ఇట్టివాడు. ఇప్పుడు దేవుడు చెప్తే ఆశీర్వాదం కదా మనకు, కదా? దేవుడు మీకు పర్సనల్గా చెప్తే మంచిగానా, లేకపోతే మీరే ఎవరినైనా అడిగి తెలుసుకుంటే మంచిగానా? అంటే దాని అర్థం ఏంటంటే దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేసి దేవుడు చెప్తాడు, నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. అంటే ఇక్కడ ఒక ప్రామినెంట్ క్వశ్చన్, దేవుణ్ణి ప్రశ్న ఏంది? నా సేవకుడైన మోషే అట్టివాడు అంటే మీరు అనుకుంటున్నట్టు నా సేవకుడు కాదు. వీళ్ళు ఎట్టివాడు అని అనుకుంటున్నారు, అది కూడా మనం ధ్యానం చేయాలి. ఇశ్రాయేలు పెద్దలు ఏమనుకుంటున్నారు మోషే ఎట్టోడని?
వాక్య విభజన ఇట్లా చేయాలి. అర్థమైందా? వాక్యం ఎట్లా విభజించాలి? మరి అట్టివాడు కాకపోతే ఎట్టివాడు అని దేవుని అడగాలి. ఇట్టివాడు కాదని దేవుడు అన్నప్పుడు వీళ్ళు ఎట్టివాడు అనుకుంటున్నారు, ఇశ్రాయేలు ఎట్టివాడు అనుకుంటున్నారు అనేది కూడా పరిశోధన చేయాలి. ఎవరు చేయాలి? నేనా మీరా? మనమందరం. రేపు మీరు వస్తే బైబిల్ స్టడీ మీద ఇదే ఉంటుంది. మిమ్మల్ని తోమి తోమిడిసే పెడతా. మరి ఏమనుకుంటారు, బైబిల్ స్టడీ అంటే ఏంది? ఇట్లా కూర్చొని పురాణం వినిపోయినట్టు సినిమా చూసినట్టు కాదు, ఇన్వాల్వ్ కావాలా. మోషేను ఎట్టివాడని మీరు అనుకున్నారు అనేది ప్రశ్నలు రావాలి నాకు. ఒక్కరు చెప్పండి, మోషేను ఎట్టివాడు అనుకున్నారు వీళ్ళు? మంచోడు అనుకున్నారా, మంచోడు కాదనుకున్నారా? గట్టి చెప్పండి. మంచోడు అంటే ఎట్లాంటి వాడు అనుకున్నారు? మంచోడు కాదంటే తాగుబోతా, తిరుగుబోతా, సంపేలా తీసుకొచ్చిండు అనుకోరు. ఒక ప్రశ్న వచ్చింది, ఒక అయ్య ఒక మాట చెప్పిండు. చాలామంది అయ్యలు ఉన్నారు కదా, నేను చెప్పండి, ఎట్టోడు అనుకున్నారు మోషేను?
అందరినీ హెచ్చించుకుంటూ.
హెచ్చించకుండా అని అనుకుంటారు కదా. అట్లా మీద మీద చూస్తే అట్లా కనబడుతుంది. బైబిల్ను చూడాల్సిన పద్ధతి ఒకటి ఉంటుంది. మీరు రేపు వస్తే మీకు ఇంట్లో చూపిస్తా. అర్థమైందా? ఇప్పుడు డ్యూటీ ఎన్ని గంటలకు అయిపోతుందండి ఎవరిదైనా గవర్నమెంట్ డ్యూటీ? ఐదా? ఎవరు చెప్పారు? నేను చేయలేదా డ్యూటీ? 4:40. సరే, ఏడికెళ్ళి రావాలి చెప్పండి నాకు. మీరు ఎంత దూరంకి వెళ్ళి రావాలా చెప్పండి, ఒక లెక్క చెప్పండి. ఇంత దూరంకి వెళ్ళి రావాలంటే మదనపల్లికి వెళ్ళి ఎంత టైం పడుతుంది? 10 మినిట్సా? నేను బండి తీసుకొచ్చి చూపిస్తా. నేను ప్రాక్టికల్ మనిషిని కదా. నేను ఇట్లా ధర్మారం మీదకి వెళ్ళి మదనపల్లి పోయినా, 6 మినిట్స్లో పోయినా మదనపల్లికి. క్యా సమయ అమ్ముకో, 6 నిమిషాల్లో పోయినా, బైపాస్ మీదకి వెళ్ళి పోయినా, ధర్మారం కాకే లోపలికి కొట్టినా. నాది ఎట్లు డ్రైవింగ్ తెలుసు కదా, గుట్ట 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 పోను నేను.
నిన్న పాపము కామారెడ్డి దాకా అలసిపోయిండు రమేష్. నాకే ఎటు అనిపించింది, తీసుకున్నా నేను. నిన్న అసలు డ్రైవింగ్ చేయొద్దన్న డాక్టర్ నన్ను తీసుకునే నేను తీసుకొచ్చిందా? ఎంత టైంలో వచ్చిన? కామారెడ్డి నుండి బైపాస్ కాడికి 32 మినిట్స్లో తెచ్చిన నేను కారు. ఎన్ని నిమిషాలు? ఈ పరిస్థితిలో వేసుకోండి. అది లేకపోతే హైదరాబాద్కి వెళ్ళి నేను జన్మ ఇస్తే 1 గంట 40 నిమిషాలు తెచ్చిన. అంటే అగాధం రఫ్గా నడప. చాలామంది అనుకుంటారు అయ్యగారు అబ్బా రఫ్ కొడతాడు అంటే, ఎందుకంటే నీకు నడపడం చేత కాక రఫ్ అని ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఒక లేబుల్ వేస్తాడు వీడు, కరపత్రం వేసేస్తాడు, ఇటు రఫ్. నువ్వు అనుకున్నట్టు దేవుడు అంటాడు, నా సేవకుడు అట్టివాడు కాదురా నువ్వు అనుకుంటున్నట్టు, అటు రఫ్ కాదు, అటు టఫ్. కనుక దేవుని తలంపులు వేరు, దేవుని ప్రజల తలంపులు వేరు. సంఘము ఏమనుకుంటుందో దేవుడు అట్లా అనుకోడు, దేవుడు ఏమనుకుంటుందో సంఘం ఎప్పుడు అట్లా అనుకోదు. మరి ఇట్లుంటే ఎట్లా? నేనేం ప్రశ్నలు లేవనెత్తినా అయ్యా? మరి ఇట్లుంటే ఎట్లా? ఎట్లుంటే ఈ ప్రశ్న కూడా అర్థమైతే లేదులే. ఇట్లుంటే ఎట్లా అన్నా, ఎట్లుంటే దేవుని మాటలు దేవుడు అనుకున్నట్టుగా మనం అనుకోకపోతే ఎట్లా? అయితే ఎలా ఉండాలో దేవుడు చెప్తుండు. అపోస్తుల కార్యము 15వ అధ్యాయము 28వ వచనం నుండి చదవండి.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును.
ఒక మాట ఒక మాట ఒక మాట. ఈ సంఘములో ఒక్కడే మొగుడు ఉన్నాడా చదివేటోడు? ఏమండి, చదవగలిగినోడు ఒక్కడే ఉన్నాడా? మిగతా వాళ్ళకి రాదా చదువు? దీని చదువు వాడు ధన్యుడు అన్నాడు కదా ప్రకటన గ్రంథంలో కదా. చదవాలి కదా, చదవండి.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను.
విసర్జింపవలెను.
ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని,
ఈ అవశ్యమైన వాటికంటే
భారం
ఎక్కువైన ఏ భారమును
మీ మీద మోపకూడదని
పరిశుద్ధాత్మకును,
మాకును తోచెను.
పరిశుద్ధాత్మకు దోచిందే వీళ్ళకు దోచిందట. ఎవరు అట్లా దోచిన వాళ్ళు? 22వ వచనం చూడండి. అప్పుడు సహోదరుల్లో ముఖ్యులైన బర్సబ్బ, యూదాను, సీలను
తమతో ఏర్పరచుకుని
పౌలుతోను బర్నబాతోను
అంతియొకయకు పంపుట యుక్తమని కోసులకును పెద్దలకును సంఘమంతటికి తోచెను.
ఇప్పుడు కొంతమందికి దోషింది, ఒక సమూహానికి ఒక విషయం దోషింది. ఆ తోస్తూ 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 ఒక విషయం అన్నారు, ఈ అవశ్యమైన వాటిని ఎక్కువగా మోపొద్దు, విగ్రహం అర్పితములు విసర్జించాలి. ఇట్లా కొన్ని అభిప్రాయాలు వీళ్ళు వెలబుచ్చారు. వీళ్ళు వెల్లబుచ్చిన అభిప్రాయాలు లాంటియే పరిశుద్ధాత్మ కూడా దోచిందట. ఇప్పుడు ఆయనకు దోచింది నీకు దోస్తుందా? నీకు దోచింది ఆయనకు దోస్తుందా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మన్నా తినమంటుండు, నువ్వేమో కదా. పరిశుద్ధాత్మను ఏం తినమంటాడు? అనుదినమును దేవుని సన్నిధిలో దైవ స్వరమున. ఏం ఆహారం? ఆహారం ఏందట? మనం తినాల్సింది ఏంది? దైవస్వరం తినాలి. కానీ మనం ఏం తింటున్నాం? ఏ బొక్కది, అదే అదే మన ఆప్షన్స్ వేరు, దేవుని ఆప్షన్స్ వేరు. దేవుడు ఒకటి తినిపించాలనుకుంటున్నాడు, మనం ఒకటి తింటున్నాం. ఆయన ఎత్తుకున్న పాట ఏంది, నువ్వు కొడుతున్న తాళం ఏంది? తకిట తకిట తా కుదురుతలేదు కదా. Never before.
కనుక నీ ఆలోచనకు దేవుని ఆలోచనకు ఎప్పటికీ ఐక్యత ఉండాలి. దేవుడు అంటున్నాడు, రే నా తలంపులు నీ తలంపులు వంటివి కావురా, నీ తలంపులు నా తలంపుల వంటివి కావు. దేవుని తలంపు ఎప్పుడైతే నీకు వస్తుందో నువ్వు అసలు డిఫరెంట్గా మారిపోతావు. నేను పాకిస్తానీ గజలర్ ఎర్నెస్ట్ మల్సా పాట విన్నప్పుడు 3 రోజులు ఏడ్చిన, 3 రోజులు, 3 డేస్ లిటరల్గా. ముజే అప్నే లహూ కా రంగ్ they they, కోయి రంగ్ తో హో మేరే జీనే మే, కోయి రంగ్ తో హో మేరే జీనే మే, తేరా ఖూన్ చలే మేరీ రగ్ రగ్ మే, తేరా ఖూన్ చలే మేరీ నస్ నస్ మే, తేరా దిల్ ధడ్కే మేరే సీనే మే, తేరా దిల్ ధడ్కే మేరే సీనే మే, ముజే అప్నే లహూ కా రంగ్ they they. అప్పుడప్పుడు ఇంట్లో భార్య లేచి భర్తతో చెప్తుంది, ఏమండి ఈరోజు నేను చిక్కుడుకాయ చేద్దాం అనుకుంటా. అబ్బా నేను కూడా అదే అనుకున్నాను, చిక్కుడుకాయ చేస్తావా అని అందామని అనుకున్నా, నువ్వు అనేసి నువ్వు మరి నేను ఏదనుకుంటున్నావు అది అనుకుంటున్నావు. అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి, ఏమండి నేను ఎలా తలకాయ కూర చేద్దాం అనుకున్నా. అబ్బా నేను కూడా అదే అనుకున్నాను. అంటే నీ తలకాయ ఆమె తలకాయ. ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా మీ ఇంట్లో? ఇప్పుడు మనం కుటుంబం కదా, ఎప్పుడన్నా నువ్వు అనుకున్నదే నీ భార్య అదే ప్రపోజ్ చేసి వండింది అనుకో, సంతోషం ఉంటుందా ఉండదా? పెళ్లి కాని వాళ్ళు చెప్పొద్దు. అంటే ఏమన్నా దుకాణం పెట్టారేనా? మీరు అనుకోవడానికి అవకాశం లేదు. పెళ్ళి అయిన వాళ్ళని అడుగుతున్నా, ఎప్పుడన్నా జరిగిందా? జరిగిందో ఒకసారి చేయొత్తండి. ఏం జరిగిందో ఒకసారి చిన్నగా చెప్పండి. మీరు ఏమనుకున్నారు? జ్యోతమ్మ ఏం చేసింది?
ఎక్కడికన్నా పోదాం అనుకున్నాం.
ప్రయాణం పోదామని నేను అదే అనుకుంటున్నా, పోదామని అనుకుంటున్నా.
ఏడికి?
ప్రయాణం అంటే వాళ్ళ అన్న వాళ్ళని
ఒకటే ఇక్కడ లేకపోతే అలాగలాగా.
దర్శించడానికి పోదామని చెప్పేసి.
అదే అబ్బా, నువ్వు ఏ స్థలానికి పోదాం అనుకుంటున్నా అదే స్థలం పోదామని అంటదా? సంతోషం. ఇంకా నువ్వు చెప్పు, చేతినావు కదా, సంతోషం కదా. ఇప్పుడు భర్త తలంపు భార్యకున్నదంటే అది ఆనందించాల్సిందే కదా. చెప్పు, వంటల విషయంలో ఏమనేది నేను పాప ఎప్పుడన్నా మీరు అనుకోగానే మీ ఇంట్లో మీ అర్ధాంగి సతీమణి అదే నేను అదే చేద్దాం అనుకుంటున్నా అండి, ఎప్పుడన్నా జరిగిందా? జరగట్లేదా? అసలు ఇంట్లో ఉంటుర్రా మీరు? అసలు అట్లుంటే ఎంత హ్యాపీ ఉంటుంది ఇల్లు కదా. ఇప్పుడు భర్త అనుకున్నదే భార్యకు అనుకున్నది అనుకో, ఆ రోజు హ్యాపీ ఉంటుందా, గొడవ ఉంటుందా? భర్తకేమో చికెన్ తినాలని ఉంది, భార్యకేమో మటన్ అనుకో, ఈ దినమంతా ఎట్లుంటుంది? జింతాక్ తాక్ జింతాక్ జింతాకే ఉంటుంది ఇల్లు అంతా. నేను నా సాక్ష్యం ఏంటంటే, ఎప్పుడైనా సరే నేను ఎవ్రీడే ఆల్మోస్ట్ ఆల్గా ప్రతిరోజు ప్రొద్దున నా మనసులో అనుకోగానే ఆమె వచ్చి అదే చెప్తుంది. ఆల్మోస్ట్ ఆల్గా దాదాపుగా ఎప్పుడో రేర్గా డిఫర్ అవుతాయి అభిప్రాయం. కనుక ఇప్పుడు ఇది సంతోషం కదా, మనం అనుకున్నదే భార్య అనుకుంటుంది, భార్య అనుకుంటుందే మనం అనుకుంటున్నామని కదా. ఇద్దరి అభిప్రాయం ఏకాభిప్రాయం అయితే సంతోషమే కదా, సంతోషమే కదా. అరే మీరు పెళ్ళైన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, పెళ్లి కాని వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్యూచర్ టెన్స్లకు. ఇక్కడ నేను లేకుండా మీ పెళ్ళి వాళ్ళు చేస్తారా?
అయితే ఎప్పుడైతే భర్త అనుకున్నది భార్య సేమ్ సేమ్ ఫీలింగ్ ఉందనుకో, నేను ఎప్పుడన్నా ఛాయ్ అనుకుంటే ఛాయ్ తయారవుతుంది. ఏ నాకు ఛాయ్ వద్దులే కాఫీ తాగుంది అంటే కాఫీ పెడుతుంది, కాఫీ పెడతా. అట్లుంటే హ్యాపీ కదా, అవునా కదా? సపోర్ట్ చేస్తలేరు, పెళ్ళైన వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, పెళ్ళి కాని వాళ్ళు. అది చాలా ఆనందించాల్సిన అంశం. మరి యేసయ్య మన భర్త కదా, మనం ఆయన భార్యలం కదా. నిన్ను సృష్టించిన వాడు నీకు, మరి ఆయనకు దోసింది నీకు దోస్తుందా? లేకపోతే సైతానికి దోసింది నీకు దోస్తుందా? ఇప్పుడు పక్కింటోడు ఏదో వంట చేయాలనుకుంటే ఈమె అదే చేసింది అనుకో, ఎట్లుంటే? భర్తకేమో పప్పు తినబుద్ధి అవుతుంది, పక్కింటోనికేమో బెండకాయ తినబుద్ధి అవుతుంది. ఈయన బెండకాయ చేస్తాను అనుకో, ఎట్లుంటుంది? యేసయ్య ఏమనుకుంటుండో సంఘము అదే అనుకోవాలి. సాతాన్ని ఏమనుకుంటుండో సంఘం అది అనుకోవద్దు. జాగ్రత్త. ఈ ఆలోచన లేకపోతే అసలు నీకు దేవునికి అసలు పొత్తే ఉండదు, విడాకులు అయిపోయినట్టే. నీకు దేవునికి మంజూరు అయిపోయింది నీకు. ఇక మళ్ళా ఆషాఢంలాగా నువ్వు ఎటో పోతావు. దేవునికి నీకు పొత్తే ఉండదు. జాగ్రత్త. ఆయనకు తోచినదే మనకు తోచాలి. ఆయన తలంపుల వంటి తలంపులు మనకును పరిశుద్ధాత్మ దేవుడు కలిగిస్తాడు. ఆ యునైట్నెస్ అనేది పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. అలాంటి ఆత్మీయ స్థితిలో మనమందరం, ముఖ్యంగా దేవుని సంఘమైన అగాపే సంపూర్ణ సువార్త సంఘం నిజామాబాద్ అలాంటి ఉన్నతమైన ఎత్తులోనికి వచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రేమగల తండ్రి, నీ తలంపులు మా తలంపులు ఒకేలాగా ఉండాలని మీరు మాట్లాడారు. నాడు పౌలు, సీల, బర్నబా వీళ్ళందరూ కూడా వారికి ఏది తోచిందో పరిశుద్ధాత్మదేవ నీకు అదే తోచిందని లేఖన సాక్ష్యం. ప్రభు, మేము ఒకటి అనుకుంటున్నాం కానీ నువ్వు ఒకటి అనుకుంటున్నావు అనుకో. ఇశ్రాయేల్లో 200 మంది పెద్దలు మోషే గురించి ఒకటి అనుకున్నారు, కానీ నువ్వు వచ్చేసి వెంటనే వారి అభిప్రాయంలో తప్పని నా సేవకుడైన మోషే అట్టి వాడు కాడు అని, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ తలంపులు నా తలంపుల వంటివి కావని మీరు ప్రభువా ఆ రోజు వారికి బుద్ధి చెప్పారు. ఇదిగో సంఘముగా మేము కూడా నీ తలంపుల వంటి తలంపులతోనే ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు కొనసాగుటకు సహాయం దయచేయమని. వేరే తలంపులు ఏది మాకు అవసరం లేదు. ఎవ్వరు మాట్లాడినా దాన్ని వినొద్దు. అసలు మనుషుల తలంపులు మాకెందుకు నాయన, నీ తలంపులు కావాలి. నీ శ్రేష్టమైన తలంపులతో నింపబడిన ధన్య విశ్వాస సంఘముగా మేము మారుటకు కృప చూపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడునైన యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు, మనోహర సాహసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక చిరంతన కాలం ప్రభువు మధ్యాకాశం వరకు వచ్చేదనుక దేవుని తలంపులకు మా తలంపులకు మధ్య సాపత్యం సదా కుదిరేటట్టు పరిశుద్ధాత్మ దేవుడే నడిపించునుగాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలకు అనంత కోటి నాశనము యుగ యుగములకు సదాకాలము కలుగునుగాక. అందరికీ వందనాలు. ఒకరినొకరు ప్రేమపూర్వకంగా పరామర్శించుకోండి.